కార్తీక మాసం పూర్తయిన అనంతరం వచ్చే పోలిపాడ్యమి నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు తెల్లవారుజాము నుండే నదిలో స్నానాలు చేసి పూజలు నిర్వహించిన అనంతరం దేవాలయాల్లో దర్శనం చేసుకుంటారని, ఈ క్రమంలో దేవాలయాల్లో మరియు ఘాట్ల వద్ద భద్రతా దృష్ట్యా ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో ప్రణాళికాబద్ధంగా పటిష్టమైన పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలోని తెల్లవారుజాము నుండి అన్ని పోలీస్ స్టేషన్ ఏరియాలోని అన్ని టెంపుల్స్ మరియు ఘాట్స్ వద్ద పోలీస్ అధికారులు వారి సిబ్బందితోటి బెల్ హెల్లర్స్ ద్వారా భక్తులకు సూచనలు అందిస్తూ, రద్దీ ప్రాంతాలను పర్యవేక్షిస్తూ, భక్తులు దీపాలు వెలిగిస్తూ, పూజలు చేస్తూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆస్వాదించే విధంగా ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించారు. అవసరమైన ప్రదేశాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు చేయడం ద్వారా మరియు డ్రోన్ కెమెరాల ద్వారా భక్తుల రద్దీని పర్యవేక్షించి అధికారులు సిబ్బందికి తగు సూచనలు చేస్తూ భక్తులు శాంతియుత వాతావరణంలో దర్శనాలు పూర్తి చేసుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది.